హాయ్ అండి, welcome to my channel Krishna Kitchen World. ఇప్పుడు ఏ పూజలకైనా వ్రతాలకైనా మనం చేసుకునే ఫస్ట్ ప్రసాదం ఏంటంటే పులిహోర. దీన్ని దాదాపుగా అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు vinayakachavithi కూడా వస్తుంది, పులిహోరని చాలా వరకు చేస్తారు కాబట్టి అది ఎలాగో చూద్దాము. పులిహోరను కూడా రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి నిమ్మకాయతో చేసుకోవచ్చు, ఒకటి చింతపండుతో చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నిమ్మకాయతో చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీ, 5 మినిట్స్లో అయిపోతుంది. ముందుగా నేనైతే పులిహోరకి కావాల్సిన అన్నాన్ని అయితే ముందుగా వండుకొని పెట్టుకున్నాను. తర్వాత దాన్ని పోపు చేసుకుంటున్నాను. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో కొంచెం సరిపడినంత ఆయిల్ పోసి పల్లీలు ఇంకా పప్పు, శనగపప్పు అయితే వేయించుకోవాలి. అది కాస్త వేగాక దాంట్లోనే కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. తర్వాత కాసింత కరివేపాకు కూడా వేసుకొని అది కొంచెం చిటపటలాడుతూ వేగనివ్వాలి. తర్వాత దాంట్లోకి కొంచెం పసుపునైతే తీసుకోవాలి. తీసుకొని మొత్తాన్ని కలపెట్టుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు నిమ్మకాయ పులిహోర చేసుకుంటున్నాం కాబట్టి మనం నిమ్మరసాన్ని అయితే మనకు అన్నానికి తగ్గట్టుగా మనకు క్వాంటిటీ అయితే తీసుకోవాలి. అలా నిమ్మకాయ రసాన్ని పోపులో వేసుకొని కాసేపు వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత దాంట్లోనే మనం పులిహోరకి కావాల్సిన సాల్ట్ని అయితే మనం తీసుకోవాలి. సరిపడినంత సాల్ట్ తీసుకొని మరి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇలా పోపులో మనం ఉప్పు వేసినప్పుడు మంచిగా అన్నానికి బాగా పడుతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేనైతే ముందుగానే అన్నాన్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. నాకు కావాల్సిన అన్నం కొంచెం బరకగా ఉండేలాగానే చేసుకోవాలి, ఎందుకంటే పులిహోర చాలా బాగుంటుంది అలా ఉన్నప్పుడే. సో మనం ఇప్పుడు ముందుగా పోపు చేసుకున్న అంతా కూడా మనం అన్నంలో వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుతూ ఉండాలి. అలా ఆ పోపు మొత్తం అన్నానికి పట్టే విధంగా మంచిగా కలుపుతూ ఉండాలి. గరిటెతో కలిపితే మరి అంతగా కలవదు కాబట్టి చేయితో కలపడమే మేలు. సో చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. అలా కలుపుతూ అన్నం మొత్తానికి పట్టనివ్వాలి. అంతేనండి, సింపుల్, చాలా ఈజీ నిమ్మకాయ పులిహోర అంతేనండి. Thank you for watching.